అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Chandu comedy vlogs. Shri మహావిష్ణువును మూడు జన్మలు వరుసగా సంతానంగా పొందినవారు ఆ తల్లిదండ్రులు ఎవరు, వారి కథ ఏమిటో ఇప్పుడు చెప్పుకుందాం. ద్వాపరయుగం చివరలో ఈ భూమిని రాక్షసరాజులు పరిపాలిస్తూ ఉండేవారు. వారందరూ అధికార మదంతో ప్రజల మంచి చెడ్డలు పట్టించుకోకుండా విందులు విలాసాలలో మునిగి తేలుతూ ఉండేవారు. నిరంకుశులుగా ప్రవర్తించేవారు. ధర్మదూరులై చరించేవారు. యదా రాజా తదా ప్రజ. ప్రభువు ఉత్తముడైతే ప్రజలు ఉత్తములవుతారు. ప్రభువు అధర్మపరుడైతే ప్రజలు కూడా ప్రజలు కూడా అధర్మపరులవుతారు. రాక్షసుల దుష్ట పాలనలో ప్రజలు మంచి చెడ్డల విచక్షణ కోల్పోయి కామ క్రోధాలకు వసులయ్యారు. ధర్మానికి విరుద్ధంగా నడిచారు. నీతిమాలిన పనులు చేశారు. ఈ పరిస్థితులన్నీ అరికట్టడానికి, భూదేవికి రాక్షసుల వల్ల కలిగిన భారాన్ని తొలగించడానికి శ్రీ మహావిష్ణువు పూనుకున్నాడు. ద్వాపరం ముగిసిన కలియుగం ప్రారంభమయ్యే ముందు శ్రీకృష్ణుడు అవతరించాడు. శ్రీహరి స్వ సర్వజ్ఞుడై ఉండి కూడా భూలోకాన రేపల్లెలో శ్రీకృష్ణుడిగా అవతరించినప్పుడు మనలానే తను జన్మించినట్టు, పెరిగి పెద్దవాడైనట్టు, మమతానుబంధాలకు కట్టుబడి ఉన్నట్టు, కష్ట సుఖాలను అనుభవిస్తున్నట్టు, శత్రువుల పట్ల విరోధం వహించినట్లు, మిత్రులను చేరదీసినట్లు నటించాడు. నటన చేయడంలో, లీలలు ప్రదర్శించడంలో శ్రీకృష్ణుడు అగ్రేసరుడు కదా. శ్రీకృష్ణుణ్ణి కుమారుడిగా పొందే అదృష్టం దేవకీ వసుదేవులకు దక్కింది. పెంచి పోషించుకునే మహాభాగ్యం యశోదానందులకు కలిగింది. జగన్నాటక సూత్రధారుని కని దేవకీ వసుదేవులు లాలించి పోషించి పెంచి పెద్ద చేసి యశోదానందులు జీవితాలను ధన్యం చేసుకున్నారు. ఉత్తమోత్తమ గతిని సాధించుకున్నారు. పూర్వం సుతపుడనే ప్రజాపతి ఉండేవాడు. అతని భార్య పృశ్ని, ఆమె మహాపతివ్రత. ఆ దంపతులు శ్రీహరి గురించి పన్నెండు వేల దివ్య సంవత్సరాలు కఠిన కఠోరంగా తపస్సు చేశారు. వారి తపస్సుకు సంతోషించి శ్రీ మహావిష్ణువు అయినటువంటి శ్రీహరి ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమని అడిగారు. సుతపుడు సుతపుడు ఆయన భార్య ఏది అడిగినా ఇవ్వడా ఇవ్వడానికి ఆ క్షణాన నారాయణుడు సిద్ధంగా ఉన్నాడు. ముక్తిని కోరినా ఇచ్చేవాడే. కానీ ఆ దంపతులు పరమ మంగళాకారుడైన దేవదేవుని మహోన్నత సౌందర్యం చూసి ముగ్ధులై, మాకేమీ వద్దు తండ్రి, నువ్వు మాకు ముద్దుల కొడుకు కొడుకువై పుడితే మాకు అదే పదివేలు అన్నారు. ఆ అనడం కూడా ముచ్చటగా మూడుసార్లు అన్నారు. శ్రీమన్నారాయణుడు సరేనని వారికి మూడు జన్మల్లోనూ కొడుకుగా పుట్టడానికి అంగీకరించాడు. ఆ జన్మలోనే పృశ్ని కడుపున చేరి పృశ్నిగర్భుడిగా పేరు పొందాడు. ఆ తరువాత జన్మలో పృశ్ని, సుతపుడు, అదితి కశ్యపులైనారు. అప్పుడు క్షీరాబ్ది శయనుడు వారికి వామనుడిగా జన్మించారు. మూడవ జన్మలో సుతపుడు, పృశ్ని, దేవకి వసుదేవులైనారు. వారి గర్భాన శ్రీహరి శ్రీకృష్ణుడే జన్మించాడు. మరీచి కుమారుడైన కశ్యప ప్రజాపతి ఒకసారి ఒక మహాయజ్ఞం తలపెట్టారు. ఆ యాగానికి చాలా గోవులు కావలసి వచ్చాయి. అందుకని కశ్యపుడు వరుణదేవుని గోవుల్ని అపహరించాడు. మరునాడు తల్లులు కనిపించక లేగదూడలన్నీ తల్లడిల్లిపోయాయి. తమ తల్లుల కోసం అవి దీనంగా రోదించాయి. వరుణుడికి సంగతి తెలిసి కశ్యపుడి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయాన కశ్యపుడు ఆశ్రమంలో లేరు. అతని భార్యలు అదితి, సురస వరుణుడికి సరైన సమాధానం చెప్పకుండా చాలా నిర్లక్ష్యంతో ప్రవర్తించారు. దురుసుగా మాట్లాడారు. వరుణుడికి కోపం వచ్చి గోకులంలో పుట్టండి అని వాళ్లను శపించాడు. తిన్నగా వెళ్ళి జరిగిన సంగతంతా బ్రహ్మతో చెప్పి, గోవత్సాలు ఇప్పుడు తమ తల్లుల కోసం ఎలా కుమిలి కుమిలి ఏడుస్తున్నాయో, కశ్యపుడి భార్య అదితి కూడా ఎప్పుడో ఒకప్పుడు తన కన్న బిడ్డల కోసం అలా దుఃఖపడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది అని అన్నాడు. తప్పు అని తెలిసి కూడా గోవులను దొంగిలించిన కారణాన నువ్వు నీ భార్యలు అదితి, సురస గోకులంలో జన్మిస్తారు అని బ్రహ్మ కశ్యపుడితో అన్నాడు. ఆ విధంగానే కశ్యప ప్రజాపతి వసుదేవుడుగాను, అదితి దేవకిగాను, సురస రోహిణిగాను జన్మించారట. ఆ కారణం చేత శ్రీ మహావిష్ణువు మూడు జన్మల్లోనూ వారికి బిడ్డగా జన్మిస్తానని వరం ఇవ్వడంతో వారు మూడు జన్మల్లోనూ శ్రీ మహావిష్ణువును తన బిడ్డగా స్వీకరించారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Chandu comedy vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే నోటిఫికేషన్ ఓకే చేసుకోండి. Thanks for watching.